నేరం చేసినా అక్రమంగా వలసొచ్చినా ఇక ముందు డొనాల్డ్ ట్రంప్ ఏమాత్రం సీరియస్గా తీసుకోరు. సింపుల్గా వారిని సెంట్రల్ అమెరికా కంట్రీకి తరలిస్తారు. తాజాగా లాటిన్ అమెరికా దేశంతో వాషింగ్టన్ ఖైదీల తరలింపు ఒప్పందాన్ని చేసుకుంది. ఈ డీల్ ప్రకారం అమెరికన్ ఖైదీలు, వలసదారులను సెంట్రల్ అమెరికాకు తరలించేస్తారు. అక్కడ వాళ్ళు చస్తారో జైల్లో బతుకుతారో తెలియదు. ఈ ఖైదీల విషయంలో అమెరికాకు ఎలాంటి సంబంధం ఉండదు. ఆ జైల్లో ఉన్న అధికారులు నేరస్తుల కంటే కూడా క్రూరులు. ఒక్కసారి ఆ జైల్లో అడుగు పెట్టారు అంటే ఇక బయటికి రావటం అసాధ్యం. జీవితాంతం ఆ జైల్లోనే మగ్గి అక్కడే చావాల్సి ఉంటుంది. అసలు ఆ జైల్ ఏ దేశానికి సంబంధించింది? ఆ జైల్ ప్రత్యేకత ఏంటి? ఎందుకు అమెరికా అక్కడికి ఖైదీలను పంపాలి అనుకుంటోంది? What the story?
అక్రమంగా అమెరికాకు వెళితే ఖైదీలుగా గుర్తిస్తారా? ఎల్ సాల్విడార్కు అమెరికా ఖైదీలను తరలిస్తారా? ఖైదీలకు అడ్డాగా ఎల్ సాల్విడార్ మారుతుందా? అమెరికా టార్చర్ ఛాంబర్ గురించి మీకు తెలుసా? టార్చర్ ఛాంబర్ అంటే కరుడుగట్టిన నేరస్తులను, ఉగ్రవాదులను నిర్బంధించి హింసించే రహస్య ప్రదేశమే ఇది. అమెరికన్ టార్చర్ ఛాంబర్ను గ్వాంటానమో బే అంటారు. సింపుల్గా దీన్నే గిట్మో అని కూడా పిలుస్తారు. క్యూబాలోని గ్వాంటానమో నేవల్ బేస్లో టార్చర్ ఛాంబర్ గిట్మో ఉంది. అయితే ఇప్పుడు ఈ గిట్మో జాబితాలో మరో టార్చర్ ఛాంబర్ను అమెరికా ఏర్పాటు చేస్తోంది. సెంట్రల్ అమెరికాలో ఎల్ సాల్విడార్ సమీపంలో మరో గిట్మోను త్వరలో అమెరికా ఏర్పాటు చేయనుంది. ఎల్ సాల్విడార్ మధ్య అమెరికన్ దేశం. ఈ దేశంలో మొత్తం జనాభా 60 లక్షల మంది ఉన్నారు. కానీ ఈ జనాభాలో చాలా మంది జైళ్లల్లోనే గడుపుతున్నారు. ప్రపంచంలోనే అత్యధిక ఖైదీలు రేటు ఉన్న దేశం ఎల్ సాల్విడార్. 1,00,000 మందికి పైగా ఆ దేశంలో జైళ్లలో మగ్గుతున్నారు. అందుకు ఆ దేశ అధ్యక్షుడు నాయీబ్ బుఖేల్ కారణం. 2019లో బుఖేల్ ఎల్ సాల్విడార్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. అతడు దేశంలో భారీ మార్పులే తీసుకువచ్చాడు. అతని పాలనలో హత్యలు, ఇతర నేరాలను పూర్తిగా తగ్గించాడు. ఎందుకంటే బుఖాలే వేల మందిని అరెస్టు చేయించి జైళ్లకు పంపాడు. లక్షల మంది కటకటాలకు పంపినా ఇంకా జైల్లో ఖాళీ స్థలం ఉందని నయీబు బుఖేలే చెబుతున్నాడు. అందుకే ఆ ఖాళీ జైళ్లను అమెరికాకు ఇవ్వబోతున్నాడు. సరసమైన ధరకే అమెరికన్ క్రిమినల్స్ ను తీసుకునేందుకు సిద్ధమని బుఖేల్ చెబుతున్నాడు. డొనాల్డ్ ట్రంప్ విదేశాంగ మంత్రి మార్క్ రుబియో లాటిన్ అమెరికా పర్యటనలో ఉన్నాడు. సెంట్రల్ అమెరికాలోని చిన్న దేశమైన ఎల్ సాల్విడార్లోనూ తాజాగా రుబియో పర్యటించాడు. ఆ దేశ అధ్యక్షుడు నాయిబ్ బుఖేలేతో రుబియో సమావేశమయ్యాడు. బుఖేలే కుటుంబాన్ని కూడా రుబియో కలిశాడు. ఆ తర్వాత ఆ సరస్సు ఒడ్డుకు చేరుకుని ఇరువురు నాయకులు చర్చించుకున్నారు. తాజాగా సోషల్ మీడియాలో అమెరికా ఎల్ సాల్విడార్ జెండాలను కలిపి ఫ్రెండ్స్ అని పోస్టు చేశాడు.
ఈ స్నేహాన్ని పురస్కరించుకుని అమెరికాకు బుకేలే ఆఫరిచ్చాడు. తాము కీలకమైన ఒప్పందాన్ని చేసుకున్నామని ఎల్ సాల్విడార్ అధ్యక్షుడు చెప్పాడు. 2019లో కుదుర్చుకున్న ఒప్పందం కంటే ఇది కీలకమైందని నయీబ్ తెలిపాడు. ఇరు దేశాల సంబంధాల చరిత్రలోనే ఇది ప్రాధాన్యమైందిగా వెల్లడించాడు. ఇది కేవలం అమెరికా ఎల్ సాల్విడార్కు సంబంధించినది కాదని, పూర్తి లాటిన్ అమెరికాకు సంబంధించిందని నయీబ్ స్పష్టం చేశాడు. ఆ తర్వాత ఇరు దేశాల విదేశాంగ మంత్రులు ఒప్పందంపై సంతకాలు చేశారు. ఆ తర్వాత బుకేలే ఇచ్చిన ఆఫర్ను అమెరికా విదేశాంగ మంత్రి రుబియో వెల్లడించాడు. తమ దేశంతో అధ్యక్షుడు బుకేలేకు గొప్ప స్నేహం ఉందని రుబియో తెలిపాడు. తాము అమెరికాలో ఎదుర్కొంటున్న సవాళ్లను పరిష్కరించుకునేందుకు ప్రపంచంలోనే వినూత్నమైన వలస ఒప్పందాన్ని చేసుకున్నట్లు రుబియో వివరించాడు. అక్రమ వలసదారులను, నేరస్తులను ఎల్ సాల్విడార్కు తరలించేందుకు నయీబ్ అంగీకరించినట్లు రుబియో తెలిపాడు. ఈ ఒప్పందం ప్రకారం అమెరికాలోని అక్రమ వలసదారులు, నేరస్తులను ఎల్ సాల్విడార్ జైళ్లల్లో బంధించనున్నట్లు విదేశాంగ మంత్రి చెప్పారు. ఇప్పుడు అమెరికా జైళ్లల్లో శిక్షను అనుభవిస్తున్న కరుడగట్టిన నేరస్తులను కూడా ఎల్ సాల్విడార్కు తరలించనున్నట్లు రుబియో స్పష్టం చేశాడు. సింపుల్గా చెప్పాలంటే బహిష్కరణల హబ్గా మారేందుకు ఎల్ సాల్విడార్ అంగీకరించింది. వలసదారులు ఎవరైనా, ఏ దేశానికి చెందిన వారైనా సరే ఎలాంటి పత్రాలు లేకపోతే వారిని ఎల్ సాల్విడార్కు అమెరికా తరలించనుంది. వారందరినీ తీసుకునేందుకు ఎల్ సాల్విడార్ అంగీకరించింది. ఇందులో నేరాలకు పాల్పడిన అమెరికన్లను కూడా తరలించనున్నారు. అమెరికన్ ఖైదీలకు ఎల్ సాల్విడార్ అడ్డాగా మారనుంది. అసలు అమెరికాకు ఎల్ సాల్విడార్ ఎందుకు ఈ ఆఫర్ను ప్రకటించింది? ఇందులో విచిత్రమైన ప్లాన్ ఏమీ లేదు. కేవలం డబ్బు కోసమే ఎల్ సాల్విడార్ ఈ నిర్ణయం తీసుకుంది. ఈ ఖైదీలను తీసుకుంటున్నందుకు సరసమైన ఫీజును వసూలు చేస్తున్నట్లు బుకేలే సోషల్ మీడియాలో వెల్లడించాడు. అమెరికాకు ఆ ఫీజు చౌకని, తమకు మాత్రం కీలకమైందని ఎల్ సాల్విడార్ అధ్యక్షుడు ఆ పోస్టులో చెప్పుకొచ్చాడు. అమెరికాలో మొత్తం 20 లక్షల మంది నేరస్తులు జైళ్లలో ఉన్నారు. ఒకవేళ బుకేలే ఆఫర్ను వాషింగ్టన్ అంగీకరిస్తే ఎల్ సాల్విడార్కు భారీగా ఖైదీలను తరలించే అవకాశం ఉంది. అమెరికన్ ఖైదీలను తమ జైళ్లల్లో బుకేలే ఉక్కుపాదంతో అణచివేయనున్నాడు. లక్షల మంది ఖైదీలను బంధించేందుకు అనువుగా ఎల్ సాల్విడార్లో జైళ్లు ఉన్నాయి. ఇటీవల దేశంలో భారీ జైళ్లను బుకేలే నిర్మించాడు. దీనికి సెకాట్ అని పేరు పెట్టాడు. సెకాట్ అంటే Centre for the Confinement of Terrorism. ఈ ఆధునిక జైల్లో ప్రస్తుతం అధికారికంగా 40,000 మందిని బంధించారు. సాధారణంగా 10 మందిని ఉంచేలా జైలు సెల్లులు ఉంటే తమ జైల్లో మాత్రం 20 మంది ఉంటారని సికాట్ డైరెక్టర్ చెబుతున్నాడు. అయితే అక్కడి జైళ్లకు సంబంధించిన అసలు సామర్థ్యం మాత్రం ఎవరికీ తెలియదు. అక్కడి జైలులో ఖైదీలను కలిసేందుకు కుటుంబాలను అనుమతించరు. జైలు వద్దకు మానవ హక్కుల సంఘాలను అస్సలు రానియ్యరు. వాస్తవానికి ఈ జైలును బుకేలే కరడుగట్టిన నేరస్తుల కోసం నిర్మించాడు.
నిజానికి ఎల్ సాల్విడార్లో క్రిమినల్ గ్యాంగులు దశాబ్దాలుగా వణికించాయి. ఈ సెంట్రల్ అమెరికన్ దేశం హత్యలకు హాట్స్పాట్గా మారింది. కానీ బుకేలే దేశంలో ఎమర్జెన్సీని విధించాడు. క్రిమినల్ గ్యాంగులకు మద్దతు ఇచ్చే అనుకూలంగా ఉండే ప్రతి ఒక్కరిని జైలుకు తరలించాడు. ఫలితంగా ఆ దేశంలో నేరాల సంఖ్య నాటకీయంగా పడిపోయింది. అయితే ఏకపక్షంగా అరెస్టులు చేయడం, కస్టడీల్లో చిత్రహింసలకు గురిచేయడం, జైళ్లలోనే చంపేయడం వంటి ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. మళ్లీ వెలుగు చూడకుండా ఖైదీలను ఈ భారీ జైళ్లకు బుకేలో తరలిస్తున్నాడు. నేరాలను అదుపు చేసి హత్యల సంఖ్యను తగ్గించడంలో ఎల్ సాల్విడార్లో బుకేలో ఫేమస్ అయ్యాడు. ప్రస్తుతం చాలా మంది సాల్వడోరన్స్ ఇప్పుడు సురక్షితంగా ఉన్నామని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అక్రమ అరెస్టులు, ఖైదీల పట్ల ప్రభుత్వం క్రూరంగా వ్యవహరించినా ప్రజలు మాత్రం పట్టించుకోవడం లేదు. అయితే అమెరికన్ ఖైదీల విషయంలో కూడా సాల్వడోరన్స్ మిన్నకుండిపోతారు అన్నది తెలియడం లేదు. ఇక ఎల్ సాల్విడార్ జైలుకు కూడా కొత్త గ్వాంటానామో బేగా మారనున్నది. 120 ఏళ్ల నాటి ఒప్పందం కారణంగా క్యూబాలోని గ్వాంటానామో బే అమెరికా ఆధీనంలోనే ఉంది. ఏటా దానికోసం $4,000 అద్దెను క్యూబాకు అమెరికా చెల్లిస్తోంది. అమెరికా ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడిన వారిని, అనుమానితులను గ్వాంటానామో బేకు తరలిస్తుంది. అయితే ఎల్ సాల్విడార్ విషయంలో తమ చేతికి మట్టి అంటకుండా అమెరికా చూసుకుంటుంది. ఎల్ సాల్విడార్ జైలుకు ఖైదీలను తరలించడం అమెరికాకు ఖర్చుతో కూడుకున్న విషయమే కావచ్చు. కానీ ఖైదీలను చిత్రహింసలకు గురిచేయడం మాత్రం ఎల్ సాల్విడారే చూసుకుంటుంది. అందుకే ఈ విషయంలో వాషింగ్టన్ ఆనందంగా ఉంది. అంటే మానవ హక్కుల ఆరోపణలు, విమర్శలను ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. కేవలం ఖైదీలను ఎల్ సాల్విడార్ జైల్లో ఉంచుతామని మాత్రమే అమెరికా పైకి చెబుతోంది. అక్కడ ఖైదీలు చచ్చినా ఇక అమెరికాకు సంబంధం ఉండదన్నమాట. మొత్తంగా కరడుగట్టిన నేరస్తులు, అక్రమంగా వలస వచ్చిన వారిని ఎల్ సాల్వడార్కు తరలించేందుకు అమెరికా సిద్ధమైంది. అయితే ఇలా అక్రమ వలసదారులను విదేశాలకు తరలించడం అన్న ప్లాన్ కొత్తేమీ కాదు. బ్రిటన్ కూడా ఇలాంటి ఎత్తుగడ వేసింది. గతేడాది రువాండా ప్లాన్ను బ్రిటన్ పార్లమెంట్ ఆమోదించింది. బ్రిటన్లోకి అక్రమంగా వలస వచ్చిన ఆఫ్రికా దేశం రువాండాకు తరలించడమే ఈ ప్లాన్. ఇప్పుడు అమెరికా కూడా ఇలాంటి ప్లాన్ తెరపైకి తీసుకువచ్చింది.